మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ పార్టీకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కిందటి 5 సంవత్సరాల్లో ఏ విధంగా అయితే నాణ్యత లేని మద్యం సరఫరా చేసి కొన్ని వేలాది మంది ప్రజలు ప్రాణాలు పొట్టన పెట్టుకొని కొన్ని వేలాది కుటుంబాలు సర్వనాశనం అయిపోయినటువంటి పరిస్థితి. ఏమాత్రం కూడా నాణ్యత పాటించినటువంటి మద్యం సరఫరా చేసినటువంటి ప్రభుత్వం గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అయితే మన ప్రభుత్వం ఏర్పడ్డాక నాణ్యమైనటువంటి మద్యం ఇవ్వాలి ప్రజలకి, ఒక మంచి ధరకు ఇవ్వాలన్నటువంటి సత్సంకల్పంతో నూతన లిక్కర్ పాలసీ అనేది ఈ ప్రభుత్వం రూపొందించడం జరిగింది. కానీ పచ్చకామెరలోడికి లోకమంతా కూడా పచ్చగే కనిపిస్తుంది. మేము అవాళ కల్తీ మద్యం సరఫరా చేసి ప్రజల ఆరోగ్యాలు పోయినా పర్వాలేదు, కొన్ని వేలాది కోట్లు డబ్బు మనం ఆర్జించామన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళుండి ఇవాళ మన మీద కూడా నిష్ఠూరం వేసే పరిస్థితి. నకిలీ మద్యంకి ముఖ్య సూత్రధారి మన ముఖ్యమంత్రి గారని, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులని పనికిమాలిన ఆరోపణలు చేస్తున్నారు. ఆ సందర్భంగా ఇవాళ ఒక సర్ప్రైజ్ విజిట్ చెప్పకుండా ఇవాళ ఈ వైన్ షాపుని విజిట్ చేయడం జరిగింది. నేను ర్యాండమ్గా రెండు బాటిల్స్ని ఒక యాప్ ఇచ్చారు. ఆ క్యూఆర్ కోడు స్కాన్ చేశాక అది అథెంటిక్ లిక్కరా కాదా అనేది ఆ యాప్లో తెలుస్తుంది. ర్యాండమ్ బాటిల్స్ నేను రెండు, తెంటు లక్ష్మణ్ గారు ఒకటి చెక్ చేస్తే మూడు కూడా నాణ్యమైనటువంటి లిక్కరే, స్పూరియస్ లిక్కర్ కాదని ఆ యాప్ అథెంటిసేట్ చేసింది. అంటే ఇవాళ ఏదో నిరాధారమైన ఆరోపణలు చేయడం కాదు ఒక రాజకీయ వ్యవస్థలో, ప్రజాస్వామ్యంలోనే. కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయండి, మంచి సలహాలు సూచనలు ఇవ్వండి. బురద జల్లుదాం, బురద జల్లుదాం అంటే ఈ రోజులు రాజకీయాల్లో నడవు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. దొంగతనం చేసినోడు తాత్కాలికంగా దొరకకపోతే ఎప్పటికైనా దొరుకుతాడు. దొంగ పని చేసినోడు, దొంగతనం చేసినోడు. ఇవాళ వాళ్ళు పేక్కే ఈ లిక్కర్ స్కామ్ పేక చుట్టుకుంటే దాన్ని డైవర్ట్ చేయడానికి మన ప్రభుత్వం మీద, మన ముఖ్యమంత్రి వర్యుల మీద, మన పార్టీ నాయకుల మీద నిష్ఠూరం వేసే పరిస్థితి. కాబట్టి మీరు ముందు విమర్శ చేసే ముందు ఆరోపణలు చేసే ముందు కొంచెం గతం ఆలోచించి చేయాలని నేను కోరుకుంటూ, ఇవాళ ఈ యాప్ ద్వారా మీరు ఎవ్వరికి ఏ అనుమానం ఉన్నా ప్రతి మందు బాటిల్ మీద ఇది ఉంటుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి బాటిల్ మీద ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని మీరు స్కాన్ చేసుకొని మీరు కొంటున్నటువంటి లిక్కరు నాణ్యమైన లిక్కరా కాదా, నకిలీ మద్యమా, కంపెనీ మద్యమా అనేది మీరు మీరు వెరిఫై చేసుకొని తాగే పరిస్థితి ఉంది. ఈ యాప్ని ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రతిపక్షం వాళ్ళకు కూడా నేను సవాల్ విసురుతున్నాను, మీరు డౌన్లోడ్ చేసుకొని మీకు కావాల్సిన షాపు, కావాల్సిన బాటిల్ మీరు తనిఖీ చేసుకోండి. ఏదో మీరు దొంగ బాటిళ్ళు, దొంగ క్యూఆర్ కోడ్లు, దొంగ స్కానర్స్ పెట్టి చేస్తే నేను చెప్పలేను. కానీ
తావు లేదు. అందులో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ డిపార్ట్మెంటు సురక్ష యాప్ని ప్రవేశపెట్టి బాటిల్ పైన ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకొని అది నిజంగా ప్రభుత్వం ఆమోదంతో వచ్చినటువంటి మద్యమా లేక కల్తీ మద్యమా అనేటువంటిది నిర్ధారణ చేసుకోవచ్చు ఎవరైనా. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది ఎవరైనా చేసుకోవచ్చు. మరి ఈరోజు సర్ప్రైజ్ విజిట్గా బాడంగి మండలంలో ఒక షాపుకి రావడం జరిగింది. ర్యాండమ్గా బాటిల్స్ చెక్ చేసాం. అన్నీ కూడా ప్రభుత్వం ద్వారా అథెంటిక్గా సరఫరా అయినటువంటి మద్యమే. వైఎస్ఆర్ ప్రభుత్వం 5 సంవత్సరాలు నాణ్యత లేని లిక్కర్ సరఫరా చేసిందని మాకు తెలుసు. కానీ కల్తీ చేసిన లిక్కర్ కూడా 5 సంవత్సరాలు చేశారని మొన్న తెలిసింది. నిజంగా కూటమి ప్రభుత్వానికి నకిలీ మందు సరఫరా చేయాలనుకుంటే ఇంకా 5 సంవత్సరాలు చేసేవారు కదా. కూటమి ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉండడం వల్ల, చిత్తశుద్ధితో ఉన్నారు కాబట్టే, అధికారులు చిత్తశుద్ధితో ఉన్నారు కాబట్టి నకిలీ మద్యాన్ని కనిపెట్టగలిగారు. దానికి ఈరోజు చెక్ చేయాలనే చెక్ పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యాప్ పెట్టడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. వినియోగదారులందరికీ కూడా నాణ్యమైనటువంటి లిక్కర్ని సరఫరా చేయాలి, వినియోగదారుల ఆరోగ్యంతో చెలగాటం ఆడకూడదనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమానికి, ఈ యాప్కి సర్వత్రా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కృతజ్ఞతలు కూడా కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు.
ఇంత అద్భుతమైన మన ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేస్తుందంటే ప్రతి పాయింట్కి ఎక్కడ కల్తీ ఉందా, ప్రతి వస్తువుకి ఎక్కడ కల్తీ ఉందా అని చెక్ చేయడం కోసమని ఈ కొత్త ప్రభుత్వం ఈ సురక్ష స్కీమ్ పెట్టారు. దీంట్లో పిఆర్ కోడ్ ఇచ్చి దాంట్లో నాణ్యత ఉందా లేదని ఇప్పుడు ఎమ్మెల్యే గారు అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని ప్రకారంగా ప్రతి ఒక్కరూ మీరు చెక్ చేయండి, తాగడానికి ఆతృత పడకండి, చెక్ చేయండి ముందు, చెక్ చేసిన తర్వాత తాగండి. ఎందుకంటే వీళ్ళకి మనం బుద్ధి చెప్పాలంటే, ఈ వైసీపీ ఈ భ్రష్టు పడిన ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే వాళ్ళకి మీరు సవాల్ చేయండి. ఒరే బాబు, నీ దగ్గర మీరున్నప్పుడు ఎంతమంది చనిపోయారు, మీ సీఎం జగన్ గారు ఈ కేసులో ఇరుక్కున్నాడు, ఎన్ని వేల మీ గవర్నమెంట్ అందరూ ఈ కేసులో ఇరుక్కున్నారు, అందరూ ఈరోజు కాదు రేపైనా జైలుకి వెళ్తారు. వాళ్ళ బురదని మన మీద జల్లడానికి, ఈ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ బురద జల్లడం, ఆ బురద ఎవరికి చేత కాదు, చేయలేరు. కాబట్టి ఛాలెంజ్గా చెప్తున్నాను సోదరులారా, మీరు కొనే ముందు, తాగే ముందు 5 నిమిషాలు స్పేర్ చేయండి. ఈ 5 నిమిషాల్లో మీకు నాణ్యత తెలిసిపోతుంది. ఆ నాణ్యత చూసి చెప్పండి, వాళ్ళకి ముందు చెప్పండి.